హాయ్ అండి. పైపింగ్ మాకు రావట్లేదు, థ్రెడ్ మీద కుట్టు పడిపోతుంది, లేదంటే అసలు ఫినిషింగ్ కూడా నీట్గా రావట్లేదు అని అడుగుతున్నారు. నేను చెప్తాను. ఫస్ట్ నేను ఆల్రెడీ చాలా వీడియోస్లో చెప్పాను కదా పాదం సెట్ చేసుకునేది. అయితే నాకు వచ్చేసి సూద్ అనేది ఎడమ చేతి వైపుకు ఉందండి. సూద్ అనేది ఎడమ చేతి వైపుకుండి కుడి చేతి వైపుకి కొంచెం గ్యాప్ వచ్చింది. అలా రావాలంటే మీరు సెట్టింగ్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ చాలా వీడియోస్లో చెప్పాను. పక్కన ఒక స్క్రూ ఉంటుంది, అది కొంచెం లూజ్ చేస్తే మీకు పాదం అనేది సూది పక్కకు పెట్టుకోవాలనేది ఏంటనేది తెలుస్తుంది. కొంతమంది సూది అనేది కుడి వైపుకు ఉంటుంది, గ్యాప్ అనేది ఎడమ చేతి వైపుకు ఉంటుంది. నేనేం చేశానంటే నా చేతి వాళ్ళని బట్టి నాకు ఎడమ చేతి వైపుకు సూది పెట్టుకుని తర్వాత గ్యాప్ పెట్టుకున్నాను. ఇలా కుట్టాననుకోండి రాదు, ఎందుకంటే నాకు కుడి ఎడమ చేతి వైపుకు సూది ఉంది, నాకు గ్యాప్ అనేది కుడి చేతి వైపుకు ఉంది. ఆ గ్యాప్ ఉన్న దగ్గర మనకి థ్రెడ్ అనేది ఉండాలన్నమాట. దానివల్ల మీకు పైపింగ్ రావట్లేదు. ఓకేనా? పాదం సెట్టింగ్లోనే అంతా ఉంటుందండి. నేను ఇటు ఎందుకు పెట్టాను, థ్రెడ్ ఉన్నది నేను కుడి చేతి వైపుకి ఎందుకు పెట్టానంటే అక్కడ గ్యాప్ వచ్చింది నాకు పాదంలో, పాదంకి సూది పక్కన గ్యాప్ వచ్చింది. సో ఇలా కుట్టుకున్న తర్వాత ఇలా ఫోల్డ్ చేసేసుకోండి. మనం ఎంతైతే ఖర్చు పెట్టుకున్నాం. ఇది ఒక మెథడ్ అండి. మనకి చాలా రకాల మెథడ్స్ ఉంటాయి, దీంట్లో ఇది ఒక మెథడ్ అనమాట. ఇలా ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. సో ఇలాగా ఇలా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. నేను థ్రెడ్ అనేది కుడివైపుకి వచ్చేటట్టు చూసాను. ఇలా ఇప్పుడు చూడండి, థ్రెడ్ వచ్చేసి ఎడమ చేతి వైపుకు ఉంది కదా, ఇప్పుడు రాదు పైపింగ్ అనేది, పోతుంది, మొత్తం పాడైపోతుంది. ఎందుకంటే నాకు అక్కడ థ్రెడ్ పడటానికి ప్లేస్ లేదనమాట. నేను కుడి చేతి వైపు ప్లేస్ పెట్టుకున్నాను. అది అర్థమైంది కదా మీకు. సో ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇలా ఫోల్డింగ్ చేసేసుకుని ఇటువైపు కుట్టుకోకూడదండి. థ్రెడ్ అనేది నాకు ఎడమ చేతి వైపుకి వచ్చి పెట్టుకున్నాను అనమాట. అలా మీ చేతి వాళ్ళని బట్టి ఉంటుంది. ఎక్కడైతే మీకు థ్రెడ్ పెట్టడానికి ప్లేస్ ఉందో అక్కడ మాత్రమే మీరు పైపింగ్ పెట్టుకుని కుట్టుకోవాలి. అప్పుడే ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. పాదం సెట్ చేసుకోకపోతే పైపింగ్ అనేది రాదండి, అది మాత్రం గ్యారంటీ చెప్తున్నాను నేను మీకు, అస్సలు రాదు. మొత్తం అంతా కూడా మీరు పాదం సెట్టింగ్లోనే ఉంటుంది, పాదం సెట్ చేసుకుంటేనే ఉంటుంది. నేను ఎలా సెట్ చేసుకోవాలో ఆల్రెడీ వీడియోలో చెప్పాను. స్క్రూ ఉంటుంది, పక్కన లూజ్ చేస్తే కొంచెం అటు ఇటు జరుగుతూ ఉంటుంది అనమాట. మీ చేతి వాళ్ళని బట్టి సెట్ చేసుకోవాలి. నేనైతే ఇప్పుడు బ్లౌజ్కి అయితే వేస్తున్నాను. ఈ బ్లౌజ్ కటింగ్ ఆల్రెడీ చూపించాను, ఇప్పుడు పైపింగ్ చూపిస్తాను. రేపటి వీడియోలో మొత్తం బ్లౌజు స్టిచ్చింగ్ అయితే చూపిస్తాను. సో నేను క్రాస్ ఉన్న క్లాత్ని తీసేసుకున్నానండి. నాకైతే ఈ మెథడ్ చాలా ఈజీగా ఉంటుంది, మీకు కూడా ఇదే మెథడ్ నేర్పించాను. ఇలా ఒక సైడ్ ఫోల్డ్ చేసుకుని నాకు సూది అనేది ఎడమ చేతి వైపుకు ఉంది, కుడి చేతి వైపుకి గ్యాప్ ఉందన్నమాట. సో ఈ మెథడ్ అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇక్కడ నాకు కొంచెం స్టోన్స్ ఉన్నాయి, అవన్నీ తీసుకుంటూ కుట్టుకుంటూ వెళ్తున్నాను. లేదంటే పాడైపోతుందండి బ్లౌజు, అదే సూది ఇరిగిపోయి లేదంటే మొనంతా పోతుంది, షార్ప్నెస్ పోయి ఇబ్బంది అవుతుంది. తీసేసుకోవాలి ఖచ్చితంగా. ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి మొత్తం కూడా అంతే. ఇలా నీట్గా చూడండి ఎలాగైతే స్టిచ్ చేస్తున్నాను అలాగే ఇక్కడ కూడా నాకు కొంచెం స్టోన్స్ ఉన్నాయి, అవి కూడా తీసేసాను. తీసేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్తున్నాను. ఇలా మొత్తం కూడా అంతే ఇలాగా.
ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. ఎక్కడ సాగదీయకండి, రౌండ్ తిరిగే చోట మాత్రం అసలు సాగదీయకూడదు. ఇలా రౌండ్ తిరిగే చోట చక్కగా లూజ్గా పెట్టుకుని వెళ్ళండి. ఇప్పుడు చూడండి, పన్నెండవ నెంబర్ థ్రెడ్ పెడతాను కదా, ఆ థ్రెడ్ అనేది ఎక్కడ ఉంటుంది? నాకు కుడి చేతి వైపుకు ఉంటుంది థ్రెడ్. అది బాగా గుర్తుపెట్టుకోవాలి మీరు. సూది ఎటైతే మీరు పక్కకు పెట్టారో అక్కడ థ్రెడ్ పెట్టకూడదు, గ్యాప్ వస్తుంది అన్నమాట సూదికి. సూది పక్కన గ్యాప్ ఉంటుంది మనకి, ఆ గ్యాప్లోనే థ్రెడ్ అనేది రావాలి. సో ఇప్పుడు పన్నెండవ నెంబర్ థ్రెడ్ అయితే ఆ గ్యాప్లో కరెక్ట్గా సెట్ అవుతుందండి. ఇప్పుడు వచ్చేసి పన్నెండవ నెంబర్ థ్రెడ్ పెట్టేసుకుని ఇలాగా నీట్గా ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా లోపలికి ఫోల్డింగ్ చేసుకుని నీట్గా చూడండి, ఇప్పుడు కుడి చేతి వైపుకి వచ్చింది చూసారా థ్రెడ్ అనేది. సో సరిపోతుంది అనమాట. అది మీకు ఈ విషయం తెలియక చాలామంది థ్రెడ్ పైపింగ్ రావట్లేదు అక్క అంటున్నారు. దీనికి రీజన్ ఇదేనండి. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా థ్రెడ్ పెట్టేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చాలా సన్నగా వస్తుంది, చాలా నీట్గా వస్తుంది. నేను చాలా స్లోగా చూపిస్తున్నాను మీకు, మీకు తెలియాలని ఇలాగా ఇలా ఫోల్డ్ చేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మొత్తం కూడా అంతే ఇలాగా. ఓకేనా? చాలా అంటే చాలా సన్నగా వస్తుంది ఇలాగా. ఇలా మొత్తం ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ మెల్లగా వెళ్ళిపోండి. ఇక్కడ కూడా అంతే ఇలాగా ఇలా మొత్తం ఫోల్డింగ్ చేసుకుని నీట్గా వెళ్ళిపోవాలి. ఇలా అంతా కూడా అంతే, ఇలా ఫోల్డింగ్ చేసుకుని ఇలా మొత్తం కూడాని ఇలా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే ఇలాగా. చూడండి, నేను ఎలాగైతే ఫోల్డ్ చేస్తున్నానో అలాగా ఇలా మొత్తం కూడా అంతేనండి. నీట్గా స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అంతేనండి. ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోయి ఎడ్జ్కి వచ్చేసరికి ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా పెట్టేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. నెక్ అనేది కొంచెం బ్రాడ్గా ఉంది, అందుకనే కుట్టే కొద్దీ వస్తూనే ఉంది మనకి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇక్కడికి వచ్చేసరికి చూడండి ఎలాగైతే ఫోల్డ్ చేస్తున్నానో నేను ఇలా ఫోల్డ్ చేయాలన్నమాట. ఓకేనా? ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. లాస్ట్ వరకు అంతేనండి, ఎక్కడ సాగదీయకండి. ఇలా లోపల పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వచ్చేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. ఎగస్ట్రా ఉన్న థ్రెడ్ని కూడా కట్ చేసేసేయండి. క్లాత్ అంటే మొత్తం కట్ చేసేయకూడదండి, కొంచెం క్లాత్ ఉంచుకుని కట్ చేసుకుంటే లోపలికి ఇలా ఫోల్డ్ చేసుకుంటానికి బాగుంటుంది. రెండో సైడ్ కావాలనుకుంటే హెమ్మింగ్ చేసుకోవచ్చు, లేదంటే మీరు కుట్టనే వేసేసుకోవచ్చు, పూర్తిగా మీ చాయిస్. ఇలా ఫోల్డ్ చేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. ఇలా మొత్తం కూడా రఫ్ ఇచ్చేసేయాలి. సో అయిపోయిందండి. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. నేను ఎలా కుట్టు వేయాలో కూడా చూపిస్తాను. ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇక్కడ ఒరిజినల్ క్లాత్ అంతా కూడా నీట్గా కట్ చేసేసుకుని ఇలా మొత్తం కూడా నీట్గా కట్ చేసుకుని లోపలికి ఏమైనా ఉంటే ఎగస్ట్రా క్లాత్ మొత్తం కూడా లోపల పెట్టేసుకుని ఇలా స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. చూడండి నేను ఎలా స్టిచ్ చేస్తున్నానో అలాగా చూసుకోండి. ఏమన్నా స్టోన్స్ ఉంటే చూసుకోవాలన్నమాట, లేదంటే సూది అనేది ఇరిగిపోతుంది. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. ఇది నార్మల్ పైపింగ్. ఇన్విజిబుల్ పైపింగ్ అంటే మన హెమ్మింగ్ మెథడ్లో వేసుకోవాలి, లేదంటే పల్చగా ఉంది కదా క్లాత్ అనేది మనకి ప్రాబ్లం అయిపోతుంది అనమాట. సో అయిపోయిందండి. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీరు పాదాన్ని సెట్ చేసుకుంటేనే మీకు పర్ఫెక్ట్గా వర్క్ అవుతుంది. ఓకేనా? వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి.